60 rupees, 80 rupees, 100 rupees. ఏంటి ఇది అంటున్నారా? స్టార్టింగే మీరు 60 rupees, 80 rupees, 100 rupees అంటున్నారు, ఏంది మేడం అని అంటున్నారా? సో గైజ్, విజయ్ ఫ్యాషన్ లో ఉన్నామండి. హాయ్, నేను మీ కనక్. అండ్ విజయ్ ఫ్యాషన్ లో డైలీ వేర్ది ప్రింటెడ్ సారీస్ 60 రూపీస్ నుంచి మొదలవుతుంది అనమాట. అండ్ ఒకవేళ మీరు హోల్సేలర్స్ ఉన్నారు, ఇలాంటిది ప్రింటెడ్ సారీస్ లో ఒకవేళ ఎక్కువ కస్టమర్స్ మీ దగ్గర ఉంటున్నారంటే ఇది మీకు చాలా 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 హెల్ప్ఫుల్ అవుతుంది వీడియో. అండ్ ఒకవేళ మీరు రీటైలర్స్ ఉన్నారు, లేకపోతే ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు ఒక పార్ట్ టైం లాగా అయితే this is best option for you guys. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే విజయ్ ఫ్యాషన్ లో మ్యానుఫ్యాక్చర్ రేట్ లో అయితే కలెక్షన్స్ ఉంటుందే ఉంటుంది. చాలా చాలా grand and fabric also too good అండి, నిజంగానే చాలా బాగున్నాయి. కలెక్షన్ గురించి మాట్లాడాలంటే ఇలాంటిది ప్రింటెడ్ సారీస్ లో కూడా చాలా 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 తిరిగా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే 120 రూపీస్ నుంచి సారీ మొదలవుతుంది కదా, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, ఈ వీడియోలో కూడా చెప్తాను. 120 రూపీస్ నుంచి ఏదైనా మీరు సారీ కొంటే దాంట్లోనే బ్లౌజ్ పీసెస్ వచ్చేస్తుంది అనమాట. 60, 80, 100 రూపీస్ నుంచి తీసుకుంటే మీరు బ్లౌజ్ పీసెస్ రావు అనమాట. 5 to 530 meter sari length ఉంటుంది. ఒకవేళ మీరు ఇంట్లో నుంచి ఒక అంటే మన మ్యాక్సీ డ్రెస్సెస్ అంటారు కదా, అది జార్జెట్ the long gown ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మీషోలో అయినా, ఫ్లిప్కార్ట్ లో అయినా, అమెజాన్ లలో కూడా చాలా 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 హెవీ ట్రెండింగ్ లో నడుస్తుంది. మినిమం అది 500, 400 రూపీస్ కి వన్ డ్రెస్ అమ్ముతున్నారు. ఒకవేళ మీరు అలాంటిది కూడా కుడుతున్నారని అంటే ఇక్కడ మీరు సారీ బల్క్ లో తీసుకొని పోవచ్చు, ఎంత కావాలంటే అంత తీసుకొని పోవచ్చు అనమాట. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. కానీ మన దగ్గర ఇక్కడ ఏంటంటే గైజ్, ఆన్లైన్ ఆర్డర్ లేదు, ఇక్కడ మీరు డైరెక్ట్ వచ్చి పర్చేసింగ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఇంత దూరం రావాలంటే మరి ఎక్కడ స్టే చేయాలి, ఎలా ఫుడ్ అనేది అయితే మీరు అస్సలే వరి కాకండి. ఇక్కడ మీరు ఒక్కసారి సూరత్కి వచ్చారనుకోండి, జస్ట్ మాకు కాల్ చేయండి అంతే, మా స్టాఫ్ మీకు పికప్ చేయడానికి వస్తాడు. సో అక్కడ నుంచి తీసుకొని వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫామ్ హౌస్ ఉందన్నమాట. ఆ ఫామ్ హౌస్ లో 40 రూమ్స్ ఇలా ఉంటాయి. సో దాంట్లో మీరు స్టే చేసుకోవచ్చు, ఎటువంటి అమౌంట్ పే చేసేది మీకు అలా అంటే అవసరం లేదు. అండ్ ఫుడ్ కూడా మీకు దాంట్లోనే ఇంక్లూడ్ అవుతుంది. అంటే మీరు ఒక్కసారి ఇక్కడ వచ్చేసారు అనుకోండి, కంప్లీట్లీ ఫుల్ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాము. కానీ తర్వాత మీరు వేరే కాడ ఇట్లా సర్చ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేనైనా పర్లేదు, ఎట్లయినా మీరు రావచ్చు. ఇది చూడండి కలెక్షన్ గురించి చెప్పాలంటే అది ధాని మటీరియల్ అయినా, పూనం మటీరియల్ అయినా, షిఫాన్ అయినా, జార్జెట్ అయినా, ఏ డిఫరెంట్ డిఫరెంట్ టైప్ లో కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలాంటిది ఫ్లోరల్ డిజైన్ లో కూడా ఎంత బాగుంది చూడు, ఎంత చక్కగా డిజైన్ చేశారు. సో దీంట్లో కూడా వెరైటీస్ ఏం తక్కువ లేవండి, చాలా తిరిగా కలెక్షన్స్ ఉన్నాయి. అది ఎంబ్రాయిడరీతో పాటు అయినా, వర్క్ సారీస్ అయినా, లేకపోతే హెవీ బ్రైడల్ సారీస్ అయినా, మన పట్టు సారీస్ అయినా అన్ని తీరుగా ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయండి. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో, షిబోరి ప్రింట్లు అయినా. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఓన్లీ సారీస్ కాకుండా ఇక్కడ కుర్తీస్, డ్రెస్ మటీరియల్, లెహెంగా, ఇంకా చాలా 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 డిఫరెంట్ డిఫరెంట్ తీరుగా కలెక్షన్స్ ఉన్నాయి. So if you want any other details, screen పైన నంబర్స్ అయితే ఉన్నాయి, please contact us. And different model, different collection చూడడానికి మన ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడానికి మాత్రం మర్చిపోకండి. కొత్త వీడియో స్టార్ట్ చేశామండి. మీ ప్రేమ, మీ ఇంకా అభిమానం మాకు చాలా అవసరము. సో ఇంకా మోర్ కలెక్షన్ చూడడానికి ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేస్తే రెగ్యులర్ గా నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది, ఓకేనా? సో పదండి, ఇలాంటిది బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు మనం కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.